హాయ్ ఫ్రెండ్స్, ఇది మార్బుల్ డిజైన్ అండి. మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి, బాగుంటుంది. మార్బుల్ డిజైన్ పైన స్లాబ్ మీద వేసేది. ర్యాంప్ వేసినాక బేస్ కోట్, టాప్ కోట్ వేయాలి. ఇప్పుడు టాప్ కోట్ వేస్తాను. మార్బుల్ డిజైన్ చూడండి, బాగుంటుంది. మార్బుల్ డిజైన్ అండి ఇది. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్బుల్ డిజైన్ బాగుంటుంది, చూడండి, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. చూడండి, అట్లా పోసి బ్రష్తో ఇట్లా అనాలి. బీజీ ఇది బాగుంటుంది, బీజీ అండి ఇది. ఇట్లా అంటే బ్రష్తో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైంది. ఇది కంపెనీ వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇస్తారు. మార్బుల్ డిజైన్ ఫ్లోర్ మీద వేసేది, పైన స్లాబ్ మీద బాగుంటుందండి ఇది మార్బుల్ డిజైన్. చూడండి, మొత్తం చూడండి వీడియో. వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బ్రష్ అంత బ్రష్తోనే అండి, బాగుంటుంది. మల్టింగ్ చేస్తాను, మధ్యలో వైట్ వేసి మళ్ళీ మల్టింగ్ చేస్తాను. మార్బుల్ డిజైన్ ఇది బాగుంటుంది. మీకు వీడియో మొత్తం చూస్తే వచ్చేస్తుందండి. వీజీ అండి ఇది.
స్ట్రైట్గా
అదే ఇంకొకటి కానీ ఇప్పుడు మరి దానికి దీనికి ఏమైనా తేడా ఉందా?
ఇలా ఇక్కడ నుంచి వేయాలి.
వేరియేషన్ రేటు
ఆగదు పండగ.
అది ఉందో చూసుకో. అంటే డిస్క్ బ్రేక్ కాదు కానీ డిస్క్ లాగానే ఉంటుంది అది. రౌండ్ చక్రం.
ఆహా, కొద్ది కొద్దిగా తీస్తాను. వీళ్ళు అలా అంత పెట్టాలంటే, అంత చూడాలంటే చూడలేరు ఎవరన్నా.
ఇంకా తీసుకుని ఒత్తిగా ఎక్కించు.
మామూలా ఇప్పుడు ఏమన్నా మళ్ళీ మార్చిందా? ఆహా.
ఓకేనండి. నీట్గా బ్రష్తో నీట్గా లాక్కుంటే మీకు ఆ మార్బుల్ ఎఫెక్ట్ అలా వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం మార్బుల్ డిజైన్ అయిపోయింది. మల్టింగ్ చేసింది చూడండి.
లాగండి. బండి.